ఫలితం ఏమిటంటే కేవలం భూతపతివి దేవపతివి మాత్రమే కాదు, మోక్షం వస్తుంది. మోక్షం అనగానే చాలామంది అనుకుంటారు ప్రాణం పోవడం అని. ప్రాణం పోవడం కాదండి, మళ్ళీ జన్మ ఎత్తాల్సిన అవసరం లేకపోవడం. దీనికి వివరాలు కావాలంటే భాగవతంలో చూసుకోండి. పాపం జాగ్రత్తగాను. ప్రహ్లాదుడి లాంటి వాడే గోల పెట్టాడు. నరసింహస్వామి అన్నట్ట, నీకు వరాలు ఏమన్నా ఇస్తానయ్యా అన్నట్ట. నీ ఇల్లు బంగారంగాను నాకు వరాలు వద్దు మొర్రు అని నేను ప్రార్థించాను, ఇప్పుడు మా నాన్నను చంపి వరాలు ఇస్తావు నాకు? లేదు నాయన, మీ నాన్నగారు చేసిన పని వల్ల రాజ్యం నాశనం అయిపోయింది, దాన్ని లైన్లో పెట్టి మళ్ళీ కూర్చుని అప్పుడు నీకేది కావాలంటే ఇస్తాను అన్నాడు. అలాగే ధ్రువుడికి ఇది మోక్షం అంటే, అంటే ఒకదాని మీద కోరిక లేకుండా ఉండి మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు అన్నదానికి మోక్షం అంటారు. ఇది లభిస్తుందయ్యా. ఎందుకో తెలుసునా? చెప్తా వినిపించుకో. ఎవరెవరు చేశారు అంటే, అదితి ఆవిడ పన్నెండు సంవత్సరాల పాటు ఆవిడ జీవించి ఉన్న కాలం చాలా గొప్ప కాలం. అంటే మీరు నమ్మరు, పురాణాలు ఇన్ని వేల సంవత్సరాలు అంటే ఎలా జీవిస్తారండి? మరి మీ తాత ముత్తాతలు తొంభై ఏళ్ల వయసు వచ్చినా కళ్ళజోడు పెట్టుకోలేదే, ఎలాగైంది? ఇప్పుడు పదేళ్ల వాడికే సోడాబుడ్డి కళ్ళద్దాలు వస్తున్నాయి. అంటే కాలం గడుస్తున్న కొద్దీ శరీరంలో మార్పు వచ్చినట్టుగానే పాతకాలపు రోజులకి ఇప్పటికీ తేడా ఉంటుంది. అంటే ఈ కథ లోపల ఇది నమ్మశక్యం కాదు అన్నమాట కాదు, ఇది కృతయుగం నాటి మాట, ఇది చూసుకోండి. అలాంటి సందర్భంలో అన్ని యుగాలలో పన్నెండు సంవత్సరాల పాటు అక్కడ మాఘమాస స్నానం చేసింది గనక పన్నెండు మంది కుర్రాళ్ళు పుట్టారయ్యా. ఎవళ్ళు వాళ్ళు? ద్వాదశ ఆదిత్యులు. సూర్యుడు లోపల పన్నెండు రూపాలుంటాయి. అర్యమా, భగహ. మనం భాగ్యం అంటాం. భాగ్యం అంటే డబ్బు ఉందనుకుంటాం. భాగ్యం అంటే డబ్బు కాదండి, అందరికీ ఉపయోగించేలాంటి సంపద మీ దగ్గరుంటే దాని పేరు భాగ్యము. అందుకనే నందనార్ అని ఒక శివభక్తుడు, నాయనార్లో ఒక ఆయన, శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నీకు? అతనికి కూడా మాఘమాసంలోనే ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి? భగవంతుడా, నాకు జన్మంటూ ఇస్తే కాకి జన్మ ఇవ్వయ్యా, కుక్క జన్మ అవుద్దన్నాడు. ఇది ఎక్కడి కోరిక? అడిగేదేదో మంచి అడగచ్చు కదా. లేదయ్యా, కుక్కకి శుభ్రంగా ఒళ్ళు దువ్వి స్నానం చేసి పంచవటి వరాన్నాలు పెట్టిన విస్తరి ముందు పెడితే అది భౌభౌ అని చెప్పి నాలుగు కుక్కల్ని పిలుచుకుని ఈ నాలుగు ఇది కలిసి దెబ్బలాడుకుని అది మట్టిపాలు చేస్తాయి తప్ప ఒక్కడు తిండవు. చివరికి రసం లేని వాసన లేని ఎముక కూర్చుని తోకడి తిరుగు తిరుగుతాయి. నాకు అలాంటి పోతే వద్దు. కాకి చిన్న రొట్టె ముక్క, చిన్న ముక్క దొరికితే పది కాకుల్ని పిలుచుకుంటుంది. రెక్కలు టపటపటప కొట్టుకుంటూ పొడిచి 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 తింటూ దాని కడుపు నిండుతుందండి. ఒక్కదానికి కడుపు నిండుతుందా? కానీ ఆ కాకులు ఎంత అందపడతాయండి. ఆ కాస్త ముక్కే తింటూ, అంటే నా దగ్గర ఏ కాస్త ఉంటే నా తోటి వాళ్ళందరితోటి పంచుకోవాలి. దీన్నే మన వాళ్ళు ఈ మధ్య షేరింగ్ అండ్ కేరింగ్ అంటుంటారు కదండి, అవి ఆ పద్ధతి అన్నమాట.